సెకండ్ హ్యాండ్లో తక్కువ బడ్జెట్లో కారు కొనాలి అనుకుంటున్నారా? అయితే ఎర్టిగా విఎక్స్ఐ 2019 మోడల్, 2020లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ సింగిల్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు 87,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మార్కెట్లో 14 లక్షల రూపాయలు ఉండగా మా వద్ద 7 లక్షలకే అని శ్రీనివాస ఆటో కన్సల్టెన్సీ నిర్వాహకులు శశాంక్ చెప్తున్నారు.
ఎర్టిగా విఎక్స్ఐ 2019 మోడల్, 20 రిజిస్ట్రేషన్. ఇది కూడా single hand, single owner vehicle ఇది. అలాగే ఇది మనకు చూసుకున్నట్లయితే 87,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ వెహికల్, 100% మన దగ్గర నాన్ యాక్సిడెంట్ వెహికల్సే పెట్టుకుంటాం. పెట్రోల్ వెహికల్ ముఖ్యంగా మెయిన్గా ఏం చెప్పాలంటే జెన్యున్ వెహికల్ అనమాట. సో ఇలాంటి వెహికల్స్ మనకు మార్కెట్లో చాలా తక్కువగా ఉంటాయి. మేము ప్రిఫర్ చేసేది ఏంటంటే జెన్యున్ వెహికల్. ఎందుకంటే మన దగ్గరకు వచ్చిన కస్టమర్ ద్వారా మనకి ఇంకో నలుగురు కస్టమర్లు, కొత్త కస్టమర్ రావాలంటే మనం జెన్యున్గా బిజినెస్ చేసినప్పుడే మనకు అలాంటి కస్టమర్స్ వస్తారు.
పెట్రోల్ వెర్షన్ మార్కెట్లో 14 లక్షలు ఉంది. మా వద్ద సెకండ్ హ్యాండ్ 7 లక్షలకు అవైలబుల్గా ఉందని శ్రీనివాస ఆటో కన్సల్టెన్సీ నిర్వాహకులు శశాంక్ local18తో తెలిపారు.
ఆల్మోస్ట్ 2 ల్యాక్ బడ్జెట్ నుండి ఆల్మోస్ట్ 10 to 12 lakhs budget వరకు సెకండ్ హ్యాండ్ ప్రీమియం వెహికల్స్ మనకు దొరుకుతాయి ఇక్కడ. కస్టమర్ ప్రయారిటీ కోసం మేము ముందుగా ఏం చేస్తామంటే ఖచ్చితంగా జెన్యున్గా ఉన్న వెహికల్స్నే మేము ఇక్కడ ప్రిఫర్ చేస్తాము. కస్టమర్ తీసుకొచ్చినప్పుడే దాన్ని చెక్ చేసుకొని, దాని కండిషన్ ఎలా ఉంది అవన్నీ చూసుకొని, అది ఓకే అనుకుంటేనే మనం మన గ్యారేజ్లో పెట్టుకుంటాం. ఓకే, మార్కెట్లో చూసుకున్నట్లయితే దాదాపుగా 13 నుండి 14 లక్షల వరకు ఉంది. మన దగ్గర చూసుకున్నట్లయితే ఇది కస్టమర్ వెహికల్ 870 వరకు కోట్ చేస్తున్నాడు. ఒక 10 నుండి 20 వేలు లేదా ఇంకొక 10,000 వరకు కూడా మనం నెగోషియబుల్ చేయగలం. సో ఫైనల్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్గా మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్నింటిలో కూడా చిన్న వెహికల్స్ ఒక 5 నుండి 10,000 వరకు నెగోషియబుల్ ఉంటుంది. అలాగే పెద్ద వెహికల్స్ చూసుకున్నట్లయితే ఒక 15, 20 వేలు లేదంటే 30,000 వరకు నెగోషియబుల్గా ఉంటుంది.